సార్, యాక్చువల్గా ఈశాన్యంలో ప్రధాన ద్వారం ఉండవచ్చా? మరేమో కొంతమంది ఏమో వీడియోస్లో ఉండవచ్చు అని అంటారు, ఇంకొంతమంది ఉండకూడదు అంటారు. మరి ముఖ్యంగా మీ వీడియోస్లో కూడా మేము చూసాము, అసలు ఉండకూడదు అని అంటారు. ఎందుకని అసలు ఈ మరి ఒకవేళ ఉంటే మరి అప్పుడేం చెయ్యాలంటారు? దానికి పరిహారం ఏమైనా ఉందా అసలు?
ఈశాన్యంలో ద్వారం పెట్టాలని ఏ శాస్త్రంలో ఎవ్వరు కూడా రాయలేదు.
ఉమ్.
కేవలం ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి వచ్చిన లేటెస్ట్ మోడర్న్ వాస్తు వాళ్ళు మేము పరిశోధన చేశాము, ఈశాన్యమే చాలా మంచిది అని వాళ్ళు పెట్టడం మొదలుపెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పూర్వశాస్త్రాల్లో ఎక్కడ కూడా క్లియర్ కట్గా లేదు.
ఉమ్.
పూర్వం కట్టబడిన ఎన్నో టెంపుల్స్ చూసుకోండి, లేదంటే రాజమహల్స్ చూసుకోండి, వీటన్నిటిలో కూడా మీరు క్యాలిక్యులేట్ చేస్తే మధ్య ద్వారాలే నంబర్ వన్గా ఉంటాయి.
ఉమ్.
నేను ఒక సింపుల్ క్వశ్చన్ వేస్తాను, మీరు కూడా వినండి.
ఉమ్.
ఇది ఒక ముఖం, ఒక మెయిన్ ఫ్రంట్ ఫేసింగ్ అనుకుందాం.
ఉమ్. అవును.
శ్వాస ఎక్కడి నుంచి తీసుకుంటాం?
ముక్కు నుంచి.
ఇది సెంటర్లో ఉందా పక్కకు ఉందా?
సెంటర్కి.
Right, okay. ఇప్పుడు మనం భోజనం చేస్తాం, ఈ మొత్తం ముఖానికి కరెక్ట్ సెంటర్ ఉందా, అటుపక్క ఇటుపక్క ఉందా?
సెంటర్లోనే ఉంది.
సెంటర్లో. సో మొట్టమొదట ప్రవేశం ఎక్కడుంది?
సెంటర్లో.
సెంటర్లోనే ఉంది. ఇది క్లియర్ కట్ కదా, రైట్.
ఉమ్.
అలాగే ఒక ఇంటికి సంబంధించి కూడా మొత్తంలో క్యాలిక్యులేట్ చేసినప్పుడు కరెక్ట్ సెంటర్లోనే డోర్ ఉండాలి.
ఉమ్.
కేవలం ఒక ముప్పై నలభై సంవత్సరాల తర్వాత, అంటే ముందు నుంచి, అంతకు ముందు వదిలేసేయండి, ముప్పై నలభై సంవత్సరాల నుంచి వచ్చిన పుస్తకాలు ఎవరైతే లేటెస్ట్ మోడర్న్ వాస్తు వాళ్ళు రాశారో అందులో తప్ప పూర్వం ఎక్కడ కూడా మీకు మూల ద్వారాల దరిద్రం అనేది లేదు.
ఉమ్. ఉమ్.
మూలల్లో ద్వారాలు క్లియర్గా పెట్టొద్దు అని చెప్పేశారు.
ఉమ్.
దానివల్ల అగ్ని భయము అని చెప్పేశారు. గుర్తుపెట్టుకోండి, లేటెస్ట్గా నేను ఒక ఎపిసోడ్ చేశాను, సౌత్ ఫేసింగ్కి సంబంధించిన ఒక ఫుల్ ఎపిసోడ్ హరివాస్తులో చేశాను.
ఉమ్.
ఆ వీడియో తీసింది ఎక్కడ అంటే పెబ్బేర్ దగ్గర.
ఉమ్.
పెబ్బేర్ దగ్గర ఒక వ్యక్తి అరవై డెబ్బై సంవత్సరాల నుంచి, ఆయన ఏజ్ ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాలు, తండ్రికి సంబంధించిన అనుభవాలన్నీ తీసుకున్నారు, దక్షిణం ఫేసింగ్కి సంబంధించిన ఎన్నో అనుభవాలు తీసుకున్నారు.
ఉమ్.
మధ్యలో దక్షిణంలో మధ్యలో ప్రధాన ద్వారం ఉంది, దక్షిణంలో నూట యాభై అడుగుల ఖాళీ ఉంది.
ఉమ్.
వాళ్ళు చుట్టుపక్కల మొత్తం గ్రామాలనే శాసించే స్థాయిలో ఉండేవారు.
ఉమ్.
అంతటి పవర్ఫుల్ మనుషులు ఆ ఇంటి లోపల ఉన్నారు, మధ్య ద్వారంతోనే ఉన్నారు.
ఉమ్. ఉమ్.
ఆయన ఒక వివరణ ఇచ్చాడు, ఏంటంటే ఏ ఇంటికైతే మూల ద్వారాలు అంటే ఈశాన్యంలో, ఈశాన్యం అనేది కాకి ముఖం, కాకాయం అంటారు, కాకి ముఖం.
ఉమ్.
సో ఎవరైతే ఆ కాకి ముఖంలో డోర్ పెడతారో వాడు కాకిలాగా ఒంటరోడవుతాడు అని చెప్పాడు.
ఉమ్.
అంటే దాని అంతరార్థం ఏంటంటే, ఏ క్షణమైతే మీరు ఒక ఇంటి మొత్తానికి మధ్య ద్వారాలు పెట్టారో, జస్ట్ ఒక అంగుళం రెండు అంగుళాలు ఈశాన్యానికి జరిపి మధ్య ద్వారం పెట్టారో, అలాంటి ఇంటి లోపల ఉమ్మడి కుటుంబాలుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ అందరి మనసులు కానీ అభిప్రాయాలు కానీ ఒక్కటిగా చేసుకుని ఒక పనికి ముందుకెళ్తారు. సో ఎప్పుడైతే ఈ ఈశాన్య ద్వారాల దరిద్రం మొదలైందో ఆ క్షణం ఈ మొత్తం ఇల్లు ఇంటి మొత్తానికి ఈశాన్యంలో డోర్ పెట్టారో ఆ క్షణం నుంచి ఈ కాకిలాగా అయిపోయారు. అంటే దాని అంతరార్థం ఏంటంటే, ఒక ఉమ్మడి కుటుంబం నుంచి ఒక వ్యక్తి విడిపోయారనుకోండి అనుకోండి అతను గనక ఈశాన్యంలో డోర్ పెట్టి ఆ ఇంట్లో ఉంటే వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయంటే, నేను, నా భార్య, నా పిల్లలు, ఇంకెవరు వద్దు మాకు, అంతే. అత్త మామను కూడా మేము చూడం. ఆయన చెప్పిన ఇంకొక వర్డ్ ఏంటంటే, నేను ఓ ముప్పై నలభై సంవత్సరాలు నేను చూసిన సార్, నా అనుభవం ఏంటంటే ఎవరైతే ఈశాన్యంలో డోర్ పెట్టాడో వాడు తండ్రికి కూడు కూడా పెట్టాడు అని చెప్పేసాడు ఆయన. కూడు పెట్టాడంట. అంటే దాని అంతరార్థం ఏమైపోయింది ఆఖరికి అంటే, అందరితో దూరం అయిపోతాడు, ఒంటరిగా ఒంటి కాకిలాగా బతుకుతాడు. జస్ట్ వాళ్ళు తన భార్య పిల్లలు అంతే అయిపోయింది, ఇంకా సమాజంతో సంబంధం లేదు. అలాంటి వ్యక్తులు అందరితో ఇంకా కలుస్తూ మెలుస్తూ ఉండలేరు, ఇంకా అయిపోయింది వాళ్ళ జీవితం సర్వనాశనం. అలా ఈ ఉమ్మడి కుటుంబాలు మొత్తం సర్వనాశనం కావడానికి కారణం ఈశాన్య ద్వారాల దరిద్రం. మీరు ఏ శాస్త్రమైనా చదవండి, మళ్ళీ కొంతమంది అడుగుతారు ఏ శాస్త్రంలో ఉంది సార్? స్థాపత్య వేదం చదవండి, సమరాంగణ సూత్రధారం చదవండి, విశ్వకర్మ ప్రకాశిక చదవండి, గాయత్రి వాస్తు చదవండి. ఇంకా తెలుగులో ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో ఇంకా చాలానే ఉన్నాయి. మీరు ఏది చదివినా మానసారలో కూడా ఉంది, మీరు ఏదైనా చదవండి, మూలలో ద్వారాలు పెట్టాలని ఏ శాస్త్రంలో కూడా లేదు. ఇది hundred percent clear cut word అనమాట, ఎక్కడ కూడా లేదు అసలు. సో ఈశాన్యంలో పెట్టాలనే conditions hundred percent wrong at present. ఈ జనరేషన్లో ఎవరైతే ఇవన్నీ పాటిస్తున్నారో అది ఖచ్చితంగా తప్పు అని క్లియర్గా మనం మాట్లాడవచ్చు. మధ్య ద్వారాలు అనేవి అన్నిటికంటే టాప్ మోస్ట్ ర్యాంక్ క్రియేట్ చేస్తాయి. బట్ దానికి ఒక కండిషన్ ఏంటంటే, ఇంటి మొత్తానికి కరెక్ట్ మధ్య సూత్రం తీసుకున్నప్పుడు కరెక్ట్ మధ్యలో డోర్ పెట్టకుండా కొంచెం ఈశాన్యం వైపు జరిపి పెట్టడం అన్నిటికంటే ఉత్తమమైనది. ఇది హండ్రెడ్ పర్సెంట్.
మరి గురువు గారు, ఒకవేళ పాత ఇప్పుడు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగిపోయి అక్కడ ఆల్రెడీ ఒక ద్వారం అనేది ఏర్పాటు చేసి ఉంటారు కొంతమంది, మరి అలాంటి వాళ్ళు ఎటువంటి సర్దుబాట్లు చేసుకోవచ్చు అంటారు?
అది ఇంటిని చూసి చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు హెల్త్ ప్రాబ్లం రాకుండా మనం ఏం చేయాలో ముందుగానే చేసుకోవాలి. హెల్త్ ప్రాబ్లం వచ్చిన తర్వాత ఉన్న కండిషన్ని బట్టి మాట్లాడాలి, కరెక్ట్ కదా?
అవును.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఇల్లు కట్టేశారు అంటే అక్కడికి వెళ్ళి ఫిజికల్గా మనం చూసుకొని మరి వస్తుందా రాదా, వస్తే దానికి ఎంత మార్పులు చేయాలి, మరి దాన్ని బేర్ చేసే కెపాసిటీ అక్కడ ఓనర్కు ఉందా లేదా, వాళ్ళ ఫైనాన్షియల్.